మధ్యాహ్నం. ఈరోజు మనం సంక్రాంతి సంబరాలు జరుపుకున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. నే నేటి కంప్యూటర్ యుగంలో మన సనాతన ధర్మానికి ప్రాధాన్యతనిస్తూ మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను పక్కదారి పట్టిస్తున్న నేటి తరానికి మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను తెలియ గొప్పగా తెలియజేయడానికి అనుమతించిన మన ప్రధానోపాధ్యాయురాలు గారు శ్రీమతి జి శశికళ మేడం గారికి, అందుకు సహకరించిన ఉపాధ్యాయుని బృందావళికు మరియు విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు హృదయపూర్వక ధన్యవాదములు.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరిగిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పంతాలతో రగిలిన మన రాయలసీమ ఆనందాలకు సంక్రాంతే చిరునామా. పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగిమంట, కొత్త అల్లుళ్ళతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట.
ఆట పాటలకే పట్టం కట్టి సంతోషాలకే శ్రీకారం చుట్టి తరలి తరలి వచ్చనదిగో సంక్రాంతి.
ప్రేమల చిరునామా రాయలసీమ, అనురాగాల రాగం పాడేనమ్మా. పసిడి కోనసీమ పంట చేల నడుమ పరువాల గోదావరి పారేనమ్మ. పంటలు కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు సరదా తెచ్చే పండుగ ఈ సంక్రాంతి. పచ్చి పాల జల్లు, పచ్చని పొదరిల్లు, పైరులతో పల్లెలన్నీ విలసిల్లు. మంచు పూల జల్లు.
పరిమళాలు జల్లు, వేలాది పూల కల్లాపిని జల్లు. ఏరువాక ఎదల మీద పంటలు తీసి సంచార జాతికింత దానం చేసి, గోమాత భూమాతల పూజలు చేసి, హరిదాసుల కీర్తనలు గానం చేసి,
నల్లని నువ్వులేమో పెద్దలకు తర్పణము, బొమ్మల కొలువులోన కొలువు తీరే పసితనము.
పసుపు కుంకుమలే పడతులకు వాయనము, గగనం తాకునమ్మ గాలిలోన పతంగం.
సంక్రాంతి అంటే తెలుగు వారు జరుపుకునే ముఖ్యమైన పండుగలు సంక్రాంతి ఒకటి. ఈ సంక్రాంతి ముఖ్యంగా రైతుల పండుగ. సంక్రాంతి జనవరి నెలలో పద్నాలుగు, పదహైదు, పదహారు తేదీలలో వస్తుంది.
పోయిరా పోలే.
ఈ పండుగ మూడు రోజుల పండుగ. మూడు రోజుల పండుగలలో మొదటి రోజైనది భోగి.
ఈ మూడు రోజుల పండుగలలో మొదటి రోజైన భోగి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఒక చోట చేరి మన ఇంటిలో ఉన్నటువంటి పాత సామానులను, ఆవు పిడకలను భోగి మంటలో వేసి, అంటే చెడు అంతా పోయి ఇక నుంచి మంచి జరగాలని అలా సంబరంగా జరుపుకుంటారు.
లే ప్రవీణ్ గా
తర్వాత
గొబ్బియల్లో గొబ్బియల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. కన్నీ పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ఆ వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, ఆ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు.
సాయంత్రం వేళ ఐదు సంవత్సరాల లోపు ఉన్న చిన్న పిల్లలకి రేగుపళ్ళు, పూలు, చక్కెర మిఠాయిలు పిల్లలను ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాము.
తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు, పట్టు పరిగిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేదే సంక్రాంతి.
కోడితో పందెం
గమనాన్ని మార్చుకుంటాడు. అప్పుడు ఉత్తరాయణ పుణ్యకా- పుణ్యకాలం అనేది ప్రారంభమవుతుంది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ధనుర్రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు సూర్యుడు. అందుకని ఈ సంక్రాంతి పండుగను మకర సంక్రాంతి అంటారు. ఈ మకర సంక్రాంతి రోజు ప్రతి రైతు తన కుటుంబంలో
తన కుటుంబంలో పంటలు సమృద్ధిగా పండి ధాన్యపు రాశులు కుప్పలుగా పోస్తూ ఉంటారు. ఈ సంక్రాంతి రోజు ఈ సంక్రాంతి రోజు రకరకాల వేషాలతో బుడబుక్కల వారు
కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు.
నమస్కారం పెట్టు. బసవన్న, పిల్లలందరికీ నమస్కారం పెట్టు. సీతని పెళ్లి చేసుకుంటావా? సీత ఎక్కడుంది? అలాగే ఈ సంక్రాంతికి ప్రతి రైతు తన కూతుళ్ళను, అల్లుళ్ళను పిలిచి కొత్త బట్టలు, ఆభరణాలు బహుమతులుగా ఇవ్వడం మన భారతీయ సంస్కృతి. సంక్రాంతికి ఉదయం ప్రతి ఇంటి ముంగిట్లో చక్కని రంగుల ముగ్గు వేసి గొబ్బిళ్ళు పెడతారు.
తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకి
గొబ్బియల్లో గొబ్బియల్లో కొండానయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. కన్నీ పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ఆ వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, ఆ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండానయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు.
హరిదాసులు, బుడబుక్కల వారు ఊరూరా తిరిగి అన్ని ఊళ్ళను ఆశీర్వదిస్తారు.
విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు, తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరిగిడి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేదే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి
దీనిని అక్షయ పాత్ర అంటారు. ఈ అక్షయము అంటే నాశనం లేనిది. ఈ అక్షయ పాత్రలో మనకున్న దానిని కొంత ధాన్యాన్ని వెయ్య వెయ్య వీరంతా వస్తారు. అలాగే ఈ సంక్రాంతికి ప్రతి రైతు తన అల్లుడు, కూతుళ్ళను పిలిచి వారికి కొత్త బట్టలు, ఆభరణాలు బహుమతులుగా ఇవ్వడం అనాదిగా
ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు, తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పంతాల
చేస్తారు.
కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే.
గొబ్బియల్లో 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 గొబ్బియల్లో.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు, న్యాయం మా శ్వాసని ధర్మం.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఉపాధ్యాయులకు, తర్వాత గ్రామ ప్రజలకు అందరికీ ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు. రామాంజనేయ సార్ ఫస్ట్ నన్ను అడిగారు, మేడం నేను ఇట్లా సంక్రాంతి పండుగ గురించి పిల్లలకు తెలియజేయాలనుకుంటున్నాను, మీరు అనుమతి ఇవ్వండి అని.
సార్ sir సార్.
కానీ నేను కొద్దిగా ఆలోచించాను, ఇవాళ వద్దా ఇవాళ వద్దా అని. కానీ నేను చేసినది కరెక్టా అని ఇప్పుడు అనిపిస్తా ఉంది. ఎందుకంటే మన పూర్వం మేము చదువుకునేటప్పుడు కానీ మేము పిల్లలుగా ఉన్నప్పుడు కానీ ఇవన్నీ చూసినాం. కానీ ఇప్పుడు మీరు వీటిని టీవీలలో మాత్రమే చూస్తూ ఉంటారు, పండుగ అంటే ఎలా ఉంటుంది అని. కానీ యాక్చువల్గా పండుగ అంటే ఎలా ఉంటుంది అని మనకు సారు మూడు రోజుల నుంచి కష్టపడి ప్రయత్నం చేసి మీ అందరికీ కూడా పల్లెలలో సంక్రాంతి పండుగను ఎలా జరుపుకుంటారా అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేసిన దానికి మనమందరము అతనిని ధన్యవాదాలు తెలియజేయాలి. దీనికి సహకరించినటువంటి తోటి ఉపాధ్యాయులకు కూడా నేను పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా మీకు అందరికీ తెలిసి ఉంటుంది, అసలు చాలా మందికి బావి ఎలా ఉంటుందో కూడా తెలియదు, తెలుసా? సైలెంట్ గా వింటే సరిపోతుంది. ఎందుకు రైతులు ఆ ఎద్దులతో ఎద్దులతో వ్యవసాయం చేసేటువంటి వారు కాబట్టి మూడవ రోజు.
ఈ వేడుక కలిసి పంచుకుందాం, అందరూ ఈ వేడుక కలిసి పంచుకుందాం, కలిసి చేసుకుందాం. ఈ సంభ్రమం సంక్రాంతి సంభ్రమం, ఈ వేడుక మనందరి వేడుక, అందరూ ఈ వేడుక కలిసి పంచుకుందాం, అందరూ ఈ వేడుక కలిసి చేసుకుందాం, కలిసి చేసుకుందాం. సంగీత సాహిత్యానికి నిలయమైన దేశం వందే మాతరం, భాషలు వేరైనా భావం
ఒక్కటే, వేషాలు వేరైనా దేశం ఒక్కటే.
రాష్ట్రాలు వేరైనా ఈ సంభ్రమం సంక్రాంతి సంభ్రమం, ఈ వేడుక మనందరి వేడుక, అందరూ ఈ వేడుక కలిసి పంచుకుందాం, అందరూ ఈ వేడుక కలిసి చేసుకుందాం, కలిసి చేసుకుందాం.
ఏ ఊరుకోండి లే ఆదర్శగా.
శ్రీ అమరావతి శిల్పాలు.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచ పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరిగిడి కట్టి సుక్కల వరసలు పెట్టి చక్కని ముగ్గులు కట్టి వచ్చేదే సంక్రాంతి.